ఈ నెల 27న జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభ పోస్టర్లను ఆవిష్కరించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. ఈ నెల 27న హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించిన పోస్టర్లను సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభను పండుగ వాతావరణంలో నిర్వహించబోతున్నట్లు సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్లు కాసల బుచ్చిరెడ్డి, TNGOS రాష్ట్ర మాజీ అధ్యక్షులు మామిళ్ళ రాజేందర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరిరెడ్డి, డాక్టర్ శ్రీహరి, నాయకులు శివరాజ్ పాటిల్, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నరసింహులు, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి, మాజీ జెడ్పీటీసీలు కొండలరెడ్డి, మనోహర్ గౌడ్, పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
27న భారీ బహిరంగ సభ 10 లక్షల మందితో జరగబోయే సభకి మనం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతూ, మరి ఈరోజు గోడ ప్రతిని ఆవిష్కరించుకున్న సందర్భంలో ఒకటే నా విన్నపం, సంగారెడ్డి 4 మండలాలు 2 పట్టణాలకు సంబంధించి మనకిచ్చిన టార్గెట్ మనం పూర్తిగా వేలాదిగా తరలి వెళ్ళాలని, దానికి కార్యకర్తలను ఎక్కడ కూడా మరవద్దని, మరి ఈరోజు రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు చాలా తీక్షణంగా మాట్లాడుతున్న విషయం మనకు తెలుసు. ఏతల రేవంత్ రెడ్డి ఈరోజు అధోగతి పాలు చేసినటువంటి మన రాష్ట్రాన్ని మరి తిరిగి మనం బాగు చేసుకునే అవసరం ఉంది. దానిగాను కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రోజు జరిగే బహిరంగ సభ మరి ఢిల్లీ వరకు ఇక్కడ రాష్ట్రానికి నిద్రపట్టని పరిస్థితి ఉండాలని, ఆ రకంగా పెద్ద సంఖ్యలో మనం హాజరు కావాలని మనందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు 27 ఏప్రిల్ రోజు వరంగల్లో పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ బహిరంగ సభ మరి పార్టీ అధినేత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్వహిస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు. హరీష్ అన్న మార్గదర్శనంలో జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ అన్న నాయకత్వంలో మరి కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లా నుంచి కూడా హరీష్ అన్న సూచించిన విధంగా టార్గెట్ పూర్తి చేసే విధంగా మరి మనం ఈరోజు కార్యకర్త అందరికీ కలుపుకొని ప్రభాకర్ నాయకత్వంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పాలన మీద విసిగిపోయినటువంటి ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయి తెలంగాణలోనే ఆలోచనతో ఉన్నారు. మరి ఎన్నికలు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, నేను ప్రజానాయకుడిని, ఈ ప్రభుత్వం పడేయాలనో ఏదో రకంగా ముఖ్యమంత్రి కావాలని ఆశ నాకు లేదు. తెలంగాణ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీతో ఎన్నికలు చూస్తా ఉన్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడే ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తా ఉన్నా, నా కోసం కాదు యుద్ధం, తెలంగాణ ప్రాంత ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద యుద్ధం ప్రకటిస్తా అని చెప్పి కేసీఆర్ గారు ప్రకటించి బహిరంగ సభ మరి మొన్నటిదాకా అసెంబ్లీలో హరీష్ అన్న కేటీఆర్ ఇద్దరే సరిపోయింది. వీళ్ళు కేసీఆర్ రాడు బయటికి, కేసీఆర్ రాడు అంటా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. 27 తారీఖు వస్తున్నాడు కాచుకోండి అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళకి సవాల్ చేస్తా ఉన్నాం. మరి ప్రజలందరూ ఎలా మరి ఎప్పుడో ఉరుతలుగుతా ఉన్నారు, కేసీఆర్ గారు ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చూస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన కార్యకర్తలు కావచ్చు, కొత్తగా వచ్చినటువంటి కావచ్చు, అందరూ కూడా పాత కొత్త కార్యకర్తలు అందరూ మొన్నటిదాకా పనిచేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు అంతా మాజీలు అయిపోయారు. అయినప్పటికీ ఏ ఒక్కరు చెక్కు చెదరకుండా ఇలా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ మరి బీఆర్ఎస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలను ప్రజలలో తీసుకెళ్తూ ముందుకెళ్తున్నటువంటి నాయకత్వానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఏప్రిల్ నాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని సిల్వర్ జూబ్లీ సెలబ్రేట్ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి పిలుపు, కేసీఆర్ గారి పిలుపు మేరకు, హరీష్ రావు గారి పిలుపు మేరకు, చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో సంగారెడ్డి నియోజకవర్గం నుంచి అత్యధికమైనటువంటి కార్యకర్తలు, ప్రజలు వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటిదో తెలియజేసినటువంటి కేసీఆర్ గారు ఇంకా ప్రజల్లో ఉన్నారు. ప్రజలు ఆయన మాట ఎప్పుడూ చెదిరిపోదు. ఎందుకంటే రాష్ట్రాన్ని తెచ్చిండ్రు, సంక్షేమం తెచ్చిండ్రు, అభివృద్ధి చేసిండ్రు. దేశమే అతను ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలు, అభివృద్ధి పథకాలను దేశం మొత్తం అవలంబిస్తున్నారు. కావున ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ ప్రజల్లో ఉంటుంది. అనుకోని కొన్ని కారణాల వల్ల ప్రజలు కొన్ని రాంగ్ నిర్ణయాలు తీసుకొని అనుకోకుండా కొన్ని వాళ్ళకు అవకాశం ఇచ్చారు. కానీ అది 1.5 ఇయర్లోనే ప్రజలు ఇప్పుడు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీని కోరుకుంటున్నారు. అలా ఎలాంటి సందేహం లేదు. కనుక ఈ సభను విజయవంతం చేసి మన యొక్క ఏంటి సత్తాని నిరూపించుకోవాలి. కార్యకర్తలు గట్టిగా ప్రయత్నం చేసి ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తాను. Thank you.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.